యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము.
పశ్చాత్తాపము అనండి. ఓకే, రెండోది ఏం చెప్పారు? పరలోకము. చెప్పండి, గట్టిగా చెప్పండి. పరలోకము, పరలోకాన్ని గురించి చెప్పారు. చాలా మంచి విషయాలు చెప్పారు. మూడో మాట ఏం చెప్పారు? ప్రేమ. ప్రేమ. కనుక ఈ పా అనే అక్షరం మీద వచ్చి మూడు మాటలు మీ మనసులో నిలబడిపోవాలి, అది గుర్తు. ఈ మూడు చాలా చాలా శ్రేష్టమైనవి మనిషి జీవితానికి. ఈ మూడు ఉంటే ఇక ఈ ఈ లోకానికి, ఈ లోకంలో జీవించే మనిషికి సరిపోతాయి. పశ్చాత్తాపం ఉంటే అన్నీ వస్తాయి. దేవుడు కనికరిస్తాడు. పశ్చాత్తాపడే బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అలానే మన గురి దేని మీద ఉండాలి? పరలోకం. చర్చికి ఎందుకు వచ్చావంటే నిద్రపోవటానికి అనకూడదు. చర్చికి ఎందుకు వచ్చావంటే ఎవరు ఎట చెబుతారో విందామని అనకూడదు. చర్చికి ఎందుకు వచ్చావంటే రాకపోతే శాపం అవుతుందేమని కూడా అనకూడదు. చర్చికి ఎందుకు వస్తున్నామంటే ఈ భూమి మీద పరలోకానికి సిద్ధపడటానికి దేవుడిచ్చిన ఒక వ్యవస్థ ఇది, ఒక పెండ్లి కుమార్తె గది ఇది. సో పరలోకమే మన గురి, పరలోకమే మన ఆలోచన, పరలోకాన్ని మీదే మన మనసు పెట్టి భక్తి చేస్తే దేవుడు తప్పక మన దేవుడు దీవిస్తాడు. ఒకటి. మూడవ మాట ఏంటంటే చెప్పండి, ప్రేమ. ప్రేమ అన్నిటికంటే చాలా చాలా ప్రాముఖ్యమైనది. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది. ప్రేమ అన్ని విషయాల్లో కూడా మనకు సహాయం చేస్తుంది. మనం ప్రేమ, ఇతరులు మనకు ప్రేమ చూపించాలని కోరుకుంటాం. అదే మనకి మనం కనుక చూపిస్తే ఇంకా బాగుంటుంది. దేవుడు మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టాడు. సో ప్రేమ అనే ఈ అంశాన్ని ప్రతి విషయంలో జ్ఞాపకం చేయాలి. కోపం వచ్చినప్పుడల్లా ప్రభువా నాకు ప్రేమ పుట్టించానండి. మీ కుటుంబాలు కట్టబడతాయి, మీ జీవితాలు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో, మన దేవుడు ఎంత మంచి దేవుడో మనం నమ్ముకున్న దేవుని గురించి మనం నేర్చుకుందాం. అపోస్తలుల కార్యం పదిహేడు అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
అందరు తీసుకోండి, అందరూ చదవండి. జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయినందున హస్తకృతములైన ఆలయములో నివసింపడు. నిర్మించిన దేవుడు అనే మాట అండర్లైన్ చేసుకోండి. నిర్మించిన దేవుడు ఏమేమి నిర్మించాడు? జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు. నిర్మించిన దేవుడు. Our God is God of constructor. ఆయన నిర్మాణకుడు, నిర్మాణకుడు. గట్టిగా చప్పట్లు కొట్టిన దేవునికి. Right right, nice. చాలా సంతోషం. ఎందుకో తెలుసా, నాకు ఇది చదువుతుంటే ఎంత సంతోషపడ్డాను. ఎంత మంచి దేవుడు అంటే, నాకు చాలా సమస్యలు ఉంటాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ప్రభువా, నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా ఇంటి పరిస్థితి ఏంటి, ఇలాంటివన్నీ ఆలోచనలు వచ్చినప్పుడల్లా, కొన్నిసార్లు వీళ్ళని ఎవరు మారుస్తారు, ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడల్లా ఈ మాట నన్ను బాగా ఆదరిస్తుంది. ఎలాగంటే, నేను నీ కుటుంబానికి నిర్మాణకుణ్ణి అంటాడు. నూట ఇరవై ఏడో కీర్తన ఏం చెప్తుంది? యెహోవా ఇల్లు కట్టించని ఎడల, మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ వచనం చదువుతాం. యెహోవా, అందరూ చెప్పండి, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అంటే దేవుడు ఇల్లు కట్టిస్తాడు, ఇల్లు కట్టిస్తాడు. దేవుడు ఇల్లు కట్టిస్తాడు. ఆయన మన ఇంటిని ఆయన నిర్మిస్తాడు, కట్టిస్తాడు. సో ఇక్కడ చర్చికి వచ్చిన బిడ్డలకి నేను ఒక చిన్న భరోసా ఇచ్చి పంపిస్తాను. ఏంటంటే, దయచేసి మీ ఫ్యామిలీ లైఫ్ గురించి, మీ కుటుంబ జీవితం గురించి దిగులు పడటం చర్చికి వచ్చినాక మానేయండి. చర్చికి రాకపోతే మాత్రం దిగులు పడండి. ఏసై దగ్గరికి రాకపోతే మాత్రం దిగులు పడండి. ఎందుకంటే ఏసై మీకు లేకపోతే ఇల్లు కట్టించాని మీకు లేనట్టే. ఏసై మీకు లేకపోతే మీ బిడ్డల్ని ఎవరు కడతారు? మీ కుటుంబాన్ని ఎవరు కడతాడు? మా కుటుంబాన్ని ఎవరు కడతాడు? నన్ను ఎవరు కడతాడు? ఆమేన్ చెప్పండి. ఆ ప్రతాప్ గారిని సాక్ష్యం చెప్పమన్నా, చాలా మంచి సాక్ష్యం. పాపం ఏం చేస్తా, సాక్ష్యం ఉండాలికేం చెప్పటం రాదు, చెప్పేవాళ్ళకేమో సాక్ష్యం ఉండదు. ఏం చేద్దాం, అన్ని సమస్యలు మనకు సమాజంలో. చాలా మంచి, చాలా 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 కాలం ప్రభుకు దూరంగా ఉన్నాడు. ఆయన యవనస్తులకి చాలా మంచి కనెక్ట్ అవుతాడు. చాలా నష్టపోయి లోకంలో పడిపోయి లోకాశల్లో పడిపోయి, వాళ్ళ తండ్రి మంచి సేవకుడు, కానీ మా నాన్నగారు ఉన్నప్పుడు నేను మారలేకపోయానని బాధపడ్డాడు. వాళ్ళు ఒక చిన్న సంఘం వైజాగ్ దగ్గర నడిపిస్తున్నారు. ఆ ఆ తండ్రి ఉన్నప్పుడే ఆయన మారి ఉంటే ఆ తండ్రి ఎంత సంతోషపడేవాడో. ఇలా వాక్యం చెప్పడం ఆయన చూసుకొని ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, అవునా కదా? సో కానీ దేవుడు ఇంతవరకు నిర్ణయించాడు, ఆయన కృప ఇప్పుడు చూపించాడు. చాలా మిస్ అయిపోయి దేవునిలోకి వచ్చాడు.
సో నేను ఎందుకు చెప్తున్నానంటే, మన లైఫ్లో వచ్చే పెద్ద ప్రాబ్లం పిల్లల గురించి దిగులు, భర్త గురించి దిగులు, భార్య గురించి దిగులు. ఇందాక బ్రదర్ చెప్పాడు, ఇంతకుముందు భర్త భార్యను చంపేవాడు, ఇప్పుడు ఎవరు చంపుతున్నారంట? భార్య భర్తను చంపుతున్నారు. కావాలంటే నేను మిమ్మల్ని అన్నానని కాదు, కానీ ఇంటికి వెళ్ళి మీరే అడగండి, ఏమండి నేను నిన్ను నిజంగా చంపుతున్నానా లేదా అడగండి. ఆయన కరెక్ట్గా చెప్తాడు. మళ్ళీ సీరియస్గా అడగబాకండి, ప్రేమతో అడగండి. ఉన్నది ఉన్నట్టు చెప్పండి, నా ద్వారా నువ్వు ఎన్ని బాధలు పడ్డావో కరెక్ట్గా చెప్పండి అని కనుక వాళ్ళని అడిగితే, వాళ్ళు కనుక కరెక్ట్గా చెప్పారంటే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పరు, ఎందుకంటే మాకు తెలుసు కదా, మీరు అన్నం వండితే మేము తినాలి కదా. సో నిర్మాణకుడు, నిర్మాణకుడు he is the our God is the God of constructor. మన ఫ్యామిలీస్ని, మన పిల్లలని, మన యొక్క యజమానుణ్ణి, మన యొక్క లైఫ్ పార్ట్నర్ని ఆయన కడతాడు. Don't worry, don't worry, be happy in the నీ నీ లైఫ్లో నా దేవుడు నా యజమానుణ్ణి కట్టగలడు. ఆ టైం వస్తుంది ప్రతి వ్యక్తి కుటుంబాన్ని కట్టడానికి, ప్రతి యవన బిడ్డ కుటుంబాన్ని కట్టడానికి, ఓ ప్రతి సంఘాన్ని కట్టడానికి, ప్రతి సేవకుడిని కట్టడానికి, ప్రతి ఫెయిల్యూర్స్ని కట్టడానికి, ప్రతి క్రాక్స్ని కట్టడానికి, ప్రతి బ్రేక్స్ని కట్టడానికి దేవుడు నిర్మాణకుడై ఉన్నాడు. మనం కొంచెం క్రాక్ ఇస్తే, కొంచెం బ్రేక్ అయితే దాన్ని పగలగొట్టి మళ్ళీ కడతాం. మనకే ఇంత జ్ఞానం ఉంటే, మనకే ఇంత ప్రేమ ఉంటే, లేకపోతే మనకే ఇంత ఆలోచన శక్తి, టాలెంట్స్ ఉంటే, మనం నమ్ముకున్న దేవుడు మన జీవితాలని ఆయన కట్టగలిగిన దేవుడు. అందుకు ఆయన నమ్మండి, అందుకు ఆయన దగ్గరకు రండి, అందుకు యేసయ్య దగ్గరకు రండి, అందుకు యేసయ్యలోకి రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రెండవ మాట చదువుదాం రండి, ఇరవై ఐదో వచనం చదువమ్మ. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. Very nice. నేను చెప్పిన మాట చెప్పండి. ఆయన గట్టి చెప్పండి, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. మీ ప్రక్కన వాళ్ళకి కొంచెం ప్రైజ్లాడి చెప్పండి, చేయబట్టుకోండి. ఈ మాట వాళ్ళతో చెప్పండి. నేను చెప్పి వదలకండి, పట్టుకోండి అన్నాను కానీ వదలండి అనలేదు కదా. పట్టుకోండి ప్లీజ్, ప్లీజ్, మీరు కొంచెం సీరియస్గా ఉంటున్నారు, పట్టుకోండి. ఓకే, ఇప్పుడు చెప్పండి. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. ఇప్పుడు చెప్పండి, అందరికంటే అందరికీ. ఓకే, వదలండి. అందరికంటే అందరికీ, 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 పాస్టర్స్కి, బిలీవర్స్కి, పాపులకి, అందరికీ అందరికీ జీవం ఇవ్వగలడు, అందరికీ ఊపిరి ఇవ్వగలడు, అందరికీ సమస్తం ఇవ్వగలడు. అన్న డానియల్ అన్న నాకు కూడా ఇస్తాడా? నేను చర్చికి రావట్లేదే, నేను ఇంకా మారుమనసు పొందలే, నాకు ఇంకా పశ్చాత్తాపం లేదే, నాకు ఇంకా పరలోకం అంటే ఆశ లేదే, నాకు ఇంకా దేవుని అంటే ప్రేమ లేదే, నాకు కూడా చేస్తాడా? నాకు కూడా ఊపిరిస్తాడా? ఇస్తాడా?
నమ్మిన వాళ్ళకు ఊపిరి ఉందా లేదా? నమ్మని వాళ్ళకు ఊపిరి ఉందా లేదా? చెక్ చేసుకోండి. మారుమనసు పొందని వాళ్ళకి, చర్చికి రాని వాళ్ళకి, దేవుణ్ణి బాధ పెడుతున్న వాళ్ళకి, ఆయన అందరికీ మనమైతే చూసి చేస్తాం. ఆమేన్ చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. మనం ఎలా చేస్తాం? చూసి చేస్తాం. ఇతనికి ఇవ్వచ్చా, ఈమెకి ఇవ్వచ్చా, ఈమెకు సహాయం చేయొచ్చా, ఏమైనా బ్రతకనివ్వచ్చా, ఈమెకు జీవాన్ని ఇవ్వచ్చా, ఈమెకు ఊపిరినివ్వచ్చా, ఈమెకు ఏదన్నా ఇవ్వచ్చా? నా ప్రభు అంటున్నాడు, డానియల్ నేను నీకు జీవాన్ని ఇస్తాను. Praise the Lord. ఆయన జీవమునిచ్చే దేవుడు. నన్ను నిరాశపరచకుండా, నన్ను కృంగదీయకుండా, నన్ను బాధ పెట్టకుండా, నాలో ఉన్న రేమ, నాలో ఆయన యొక్క లైఫ్, ఆయన యొక్క జీవమును, ఆయన యొక్క జీవమును నాలో పెట్టి నన్ను జీవింపజేస్తూ ఉంటాడు. ఆయన చేసే పని అది. ఆయన ఊపిరి, ఆయన మూలముగా మనము బ్రతుకుచున్నాము, చెలించుచున్నాము, ఉనికిని కలిగి ఉన్నాం. It's God's grace. నేను అందుకనే ఆయన ఆయన దయచేయువాడు. ఇక్కడ ఆయన giver, he's the God of giver. ఆయన ఇచ్చువాడు, ఆయన ఇచ్చువాడు, ఆయన నిర్మించువాడు, ఆయన ఇచ్చువాడు. మనిషి ఎంత మోసపోతూ ఉంటాడు. దేవుడు అంటున్నాడు, నాకేమొద్దురా బాబు, నాకు అన్నీ ఉన్నాయి, నాకు వెండి నాది, బంగారం నాది, వేయి కొండల మీద ఉన్న పశువులు నావి, నేనే నాకు ఏదైనా అవసరమైతే నిన్ను అడగను, కనుక నేను నీకు ఇస్తాను, నేను నీకు లైఫ్ ఇస్తాను, నేను నీకు ఊపిరిస్తాను, what you need నేను నీకు ఇస్తాను. విత్ my life experience. నేను యాక్చువల్గా చాలా విషయాలు నాకు అడగనివి దేవుడిచ్చాడు, అడిగినవి కాదు, అడగనివి నాకు ఆలోచన. అందుకనే దేవుణ్ణి ఏదన్నా అడిగేటప్పుడు, దేవుణ్ణి ఏదన్నా అడిగితే నాకు ఒక పద్ధతి ఉంది. ఏంటంటే, ప్రభువా నేను అది కావాలి ఇది కావాలి అని అడగను, అంత కావాలి ఇంత కావాలని అడగను, వాళ్ళు కావాలి వీళ్ళు కావాలని కూడా అడగను. నాకు ఏది కావాలో నాకంటే ఎక్కువగా ఎవరికి తెలుసు? మాట్లాడాలి గట్టిగా. ఎవరికి తెలుసు? నీకు తెలుసు, దేవుడికి తెలుసు. కనుక నాకు ఏది కావాలో నువ్వివ్వు. రెండవది, ప్రభువా నాకు లక్ష రూపాయలు ఇవ్వు, నాకు రెండు లక్షలు ఇవ్వు, నాకు పది లక్షలు ఇవ్వు అని కూడా అడగను. నాకు ఎంత కావాలో నాకంటే ఎక్కువ ఎవరికి తెలుసు? నీకు తెలుసు. నాకు ఎంత ఇస్తే నేను మనిషిగా ఉంటాను, నువ్వు నాకు ఎంత ఇస్తే నేను గౌరవంగా ఉంటాను, నువ్వు నాకు ఎంత ఇస్తే నేను నీకు రుణపడి ఉంటాను, నీకు బాగా తెలుసు. కనుక నాకు ఎంత కావాలో అంత ఇవ్వు.
మనకి కొన్నిసార్లు ఎక్కువ ఇస్తే నష్టపోతాం, కొన్నిసార్లు తక్కువ ఇస్తే నష్టపోతాం. చాలాసార్లు దేవుడు మనకి ఎంత కావాలో, ఒకసారి భక్త్ సింగ్ గారు రెండు వందల నలభై రూపాయలు అడిగాడంట. ప్రభువా రెండు వందల నలభై రూపాయలు కావాలి ప్రభువా అని ఆ రోజుల్లో ఆయన అవసరానికి అడిగితే ఏదో రెంట్ ఏదో కట్టడానికి దేవుడు ఇచ్చాడంట రెండు వందల నలభై రూపాయలు. ఎవరు ఎమ్మో కరెక్ట్గా రెండు వందల నలభై రూపాయలు ఎమ్మో చేశారంట ఆ రోజుల్లో. ఎంతో సాక్ష్యం చెప్పాడు, స్తుతించాడు. వాళ్ళ పక్కన జత పని వారికి చెప్పాడు, ప్రభు ఎంత గొప్పవాడు, మన అవసరాలు ఎరిగిన వాడు, నాకు రెండు వందల నలభై రూపాయలు కావాలంటే ఆయన నాకు రెండు వందల నలభై రూపాయలు ఇచ్చాడు అని చెప్పాడంట. ఈ పక్కన ఆయనకి చాలా బాధేసిందంట. బాధేసి చెప్పాడంట, ఏం ఏంటన్నా అన్నా అంటాడు, ఏంటన్నా ఆయన మరీ అంత కరెక్ట్గా ఎందుకు అడిగావు, రెండు వందల నలభై ఎందుకు అడిగావు, ఏ నాలుగేళ్ళు అడిగితే మంచిది కదా, లేకపోతే కాస్త ఎక్కువ అడిగితే మంచిది కదా, మళ్ళీ రేపు ఏదైనా కావాలంటే మనకు అవసరం కదా, కొంచెం ఎక్కువ అడగకూడదు అడిగేవాడివి అన్నాడంట. భక్త్ సింగ్ గారు వెంటనే చెప్పాడంట, ఎందుకు బ్రదర్ ఈరోజు రెండు వందల నలభై అడిగాము, ఈరోజు అవసరం ఇచ్చాడు, రేపు నాలుగేళ్ళు కావాలంటే ఇస్తాడు కదా. అది ఎలాంటి సంబంధం అంటే జీవము కలిగిన సంబంధం. ప్రైజ్ the lord. జీవము కలిగిన సంబంధం. కొన్నిసార్లు మనం మనిషిని అడిగేటప్పుడు భయపడతాం, ఎందుకంటే ఇచ్చేవాడు ఒకసారి ఇస్తాడు, మళ్ళీ అడిగితే ఇవ్వడు, మరలా మరలా అడిగితే ఇవ్వడు. పదివేలు అడిగి మళ్ళీ రేపు పదివేలు అడిగితే నిన్ననే కదా ఇచ్చింది అంటాడు, ఎందుకు వచ్చిన కూడా ఒకేసారి ఒక లక్ష రూపాయలు అడుగుదాం అనుకుంటాం. కొన్నిసార్లు మంచితనం ఉన్నప్పుడు అడుగుదాం అనుకుంటాం. కానీ దేవుడి సంబంధం అలా ఉండదు, దేవుని ప్రేమ అలా ఉండదు. దేవుడు డానియల్ అనే ఈ సేవకుడికి ఏ రోజు ఎక్కడ ఎంత కావాలో అంత చక్కగా ఇవ్వగలిగిన వాడు. ఒకవేళ రేపేం కావాలో నాకు తెలియదు, నాకు అస్సలు తెలియదు కదా. పాస్టర్ గారిని హాస్పిటల్ ఫస్ట్ టైం హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు నా దగ్గర పద్నాలుగు వేలు ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, పద్నాలుగు వేలు ఏం చేసుకుంటాను. ఆడ డాక్టర్ అమ్మ, క్రిస్టియన్ డాక్టర్ అమ్మ, ఆమె అసలు పెద్దగా ఫీజులు తీసుకోదు కనుక పెద్ద అవసరం ఉండకపోవచ్చు, ఈ పద్నాలుగు వేలు మిగులుతీలే అనుకున్నాం. కానీ విషయం చాలా తేడా పడింది. పద్నాలుగు వేలు కనీసం ఎంట్రన్స్కి కూడా సరిపోలే, చాలా తేడా వచ్చేసింది, చాలా వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అయితే దేవుడు కృప ఏంటంటే నా పద్నాలుగు వేలు నాకే ఉండే. గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise. What is the meaning of this? దేవుడు చేశాడు. What I need in my hospital bills, నా హాస్పిటల్ ఖర్చులు నాకేం కావాలో, నా హాస్పిటల్లో నాకు ఎవరు బిల్లులు కట్టాలో, నా హాస్పిటల్ టైంలో నాకు ఎవరు ఫుడ్ పెట్టాలో, నా హాస్పిటల్ టైంలో నాకు ఎవరు సహాయం చేయాలో దేవుడు తన పరలోకపు సహాయపు ధననిధి నుంచి ఆయన ఏర్పాటు చేశాడు. మీకెందుకు చెప్తున్నానంటే రేపటి గురించి ఈరోజు దిగులు పడి తగాదాలు పెట్టుకోబాకండి. ఒకసారి గట్టిగా ఆమేన్ చెప్ప. అమ్మ దగ్గర తగాదా, నాన్న దగ్గర తగాదా, అత్త దగ్గర తగాదా, మామ దగ్గర తగాదా, భర్త దగ్గర తగాదా, భార్య దగ్గర తగాదా. ఏంటంటే ఏంటి రేపేంటి పరిస్థితి, నా గతి రేపేం కావాలి? నీవు దేవునితో సంబంధం ఉంటే బైబిల్ ఒక వాగ్దానం ఉంది, surely surely you have a great future. అంటే ముందు గతి రానే వచ్చును, నీ ఆశ ఏం కాదు, నీ ఆశ భంగము కానేరదు. నీకు ఏం ఆశ ఉందో, ఇన్ ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నావు, ఎలా బాగా ఉండాలనుకుంటున్నావు, ఎలా భద్రంగా ఉండాలనుకుంటున్నావు, ఎవరు చూడాలనుకుంటున్నావు, ఎవరు చూసుకోవాలనుకుంటున్నావు, ఎలాంటి ఆశలు, ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి అవసరతలు, what you need, దేవుడు నీకు ఏది కావాలో దేవుడు ఆ రోజు ఆ దినాన తన శక్తిని బట్టి సమృద్ధిగా సప్లై చేస్తాడు. డానియల్ అన్న, ఇది కదా మాకు వచ్చిన బాధలు, ఆ రోజు చేసే బదులు ఈ రోజు చేస్తే బాగుండు కదా, ఎందుకు ముసలన్నయ్య నాకు చూస్తానని ముదిము వచ్చే వరకు ఎత్తుకుంటానన్న వాగ్దానం నాకెందుకు, ఇప్పుడే నా పేరు మీద ఒక పది లక్షలు ఫిక్స్డ్ ఎత్తే నేను హాయిగా ఉంటాను కదా, టెన్షన్ లేకుండా చర్చికి వస్తాను కదా అంటావు. నువ్వెందుకు వస్తావు పది లక్షలు ఉంటే? నువ్వు సత్తంటేనే రావు. నువ్వు అయ్యా నా ప్రాణం పోతుందయ్యా, నా పరిస్థితి దిక్కులేని దాన్ని అయ్యా అనే రోజు కూడా నువ్వు సరిగ్గా రావటల్లా. నీ పేరు మీద పది లక్షలుంటే నువ్వు దేవుడి దగ్గరికి వస్తావా? ఎవరు నమ్మారు నిన్ను? దేవుడు ప్రేమ గలవాడు. ఆయన గట్టిగా చప్పట్లు కొట్టండి, ప్రైజ్ లార్డ్. దేవుడు ప్రే ఆయనకు ఒక ఆశ. ఏంటి ఆశ తెలుసా? నా బిడ్డ నా కౌగిల్లో ఉండాలి, నా బిడ్డ నాకు దగ్గరగా ఉండాలి, నా బిడ్డ నన్ను హత్తుకోవాలి, నా బిడ్డ నేను రోజు కలుసుకోవాలి. రోజు కలుసుకుంటే మానవుడు బుద్ధి దేవుడికి తెలుసు. చెప్పండి, ఏంటి మానవుడు బుద్ధి? అవసరం ఉంటేనే వస్తాడు. గట్టిగా చెప్తావా ఒకసారి? అవసరం ఉంటేనే వస్తాడు. నాతో సహా నాకు బాగా నొప్పి తగిలితే గదిలోకి వెళ్ళి మోకరెత్తా, లేకపోతే దొరుకుతాను ఆయనకి. దేశ దిమ్మర్ నేను తిరగను, నెమ్మది లేకుండా చేశాడు కాబట్టి వచ్చాను, మెంటలోడు అయ్యేటట్టు చేశాడు కాబట్టి వచ్చాను, శాంతి లేని స్థితిలో వచ్చాను. మీలో వందల తొంభై తొమ్మిది మంది ఏసైని ఎట్ట నమ్ముకున్నానంటే నాకు చాలా సమృద్ధిలో పరలోకం కోసం వచ్చాను అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులెత్తి? నాకేం అవసరం లేదు, నాకు దేవునితో పనే లేదు, నాకు అన్ని సమృద్ధిగా ఉండి, నాకు అసలేం కొరత లేదు, అయితే నాకు ఈ భూమి శాశ్వతం కాదని అర్థమై పరలోకాన్ని చేరాలని, ప్రభువునే నమ్ముకోవాలని ఆయన దగ్గరికి అందుకు నమ్మాను బ్రదర్ అనే సాక్ష్యాలు వినే రోజులు ఎప్పుడు వస్తాయో. ఖచ్చితంగా ప్రభువు మనకి సహాయం చేస్తూ ఉంటాడు, సహాయం చేసి ఉంటాడు, సహాయం చేస్తాడనే నమ్మకంతో ఉంటాం. మనం ఆయన దగ్గరికి రావటంలో ఉన్న ఉద్దేశం. కానీ దేవుడు మనలాంటి స్వార్థపరుడు కాదు. దేవుడు మనలాంటి మన యొక్క వీక్నెస్ను సొమ్ము చేసుకునేవాడు కాదు. దేవుడు ప్రేమ స్వరూపి. ఎందుకంటే నా బిడ్డ ఏ రీతికైనా నా దగ్గరకు రావాలి కాబట్టి వాడికి ఏం చేయాలి? వాడికి ప్రేమించి దగ్గర తీసుకుందామా, కొట్టి దగ్గర తీసుకుందామా?
బుద్ధి చెప్పి దగ్గర ఏదో ఒక రీతిగా ఆయన మెయిన్ కోర్ పర్పస్, ఆ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఆయన మనము ఆయనతో ఉండాలి. అది ఆయన ఉద్దేశం. కొన్నిసార్లు మనం విని ఆయన వదిలేసాం, పాపంలో పడిపోయాం కాబట్టి ఆయనే మనం ఆయన దగ్గరికి వెళ్ళలేం కాబట్టి, మనం ఆయన దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి ఆయనే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మన దగ్గరకు వచ్చాడు. కనుక ఇది రెండో అనుభవం. ఆయన ఇచ్చేవాడు. ఒక మాట చెప్పాలంటే ఆయన సమస్తం దయచేవాడు. టెన్షన్ పడబాకండి, ధైర్యంగా ఉండండి, స్తుతించండి, ఆరాధించండి, అసలు ప్రార్థనలు ఆపేయండి, thanks చెప్పండి దేవునికి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తుంటాడు. ఆరాధనతో ఉండండి ఎప్పుడు. Thank you Lord, thank you Lord, thank you Lord, స్తోత్రమయ్యా, వందనాలయ్యా, నువ్వు చేసావయ్యా, చేస్తావయ్యా, చాలా చేస్తావయ్యా, చాలా చేసావయ్యా. కృతజ్ఞతా భావంతో ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మన దేవుడు ఇంకా ఏం చేయగలడు? He is the creator. ఇరవై ఆరో వచనం, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి సృష్టించి ఆ సృష్టించి అన్నమాట అండర్లైన్ చేస్తాం. సృష్టించి సృష్టించి మళ్ళీ చెప్పండి. ఆయన creator. Our God is the God of creator. ఆయన సృష్టికర్త. ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఒకటో వచనం, యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు. ఇవన్నీ కూడా దేవుడు మనల్ని సృష్టించాడు, ఆయన మనల్ని నిర్మించాడు, ఆయన మనల్ని తల్లి గర్భంలోనే సృష్టించాడు, ఆయన పిండమున ఉండగానే సృష్టించాడు అని చెప్తా ఉన్నాయి. సో మీకు మాట చెప్తున్నా, మనల్ని సృష్టించాడు, మళ్ళా కన్నాడు, మన తల్లి కడుపులో మనల్ని ఆయనే సృష్టించాడు. శులాలి గర్భములో ఎముకలను ఆయనే నిర్మించాడు. గర్భములో ఉన్నప్పుడే పిండమునై ఉండగానే ఆయన కన్నులు మనలను చూచిని. కనుక సృష్టించిన దేవుడు ఆయనే మనలను పుట్టించెను. నూర కీర్తన. మనల్ని మనము సృష్టించుకొనలేదు, సృజించుకొనలేదు. సో ఇక్కడ కూర్చున్న మీ అందరికీ నేను చెప్పదలుచుకున్న ఒక మాట, సృష్టించిన దేవుడు విడిచిపెడతాడా? సృష్టించిన దేవుని దగ్గరికి మనం రావద్దా? సృష్టించిన దేవుడు మనం నమ్ముకోవద్దా? సృష్టించిన దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తాడు? సృష్టించిన దేవుడు చంపుకుంటాడా?
సృష్టించిన దేవుడు ఏడుస్తుంటే చూస్తూ ఉంటాడా? నేను మా పిల్లలతో ఒకసారి అంటే ఎక్కువగా ఒక మాట చెప్తా. నేను ఏం చెప్తానంటే, నువ్వు ఏదైనా అడుగు, నాకు బాధ లేదు. నువ్వు ఏడ్చావంటే నాకు కోపం, నువ్వు ఏడిస్తే కొడతా. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఏడవటం నాకు ఇష్టం లేదు. Praise the lord. మనం ఏమి వాళ్ళకి చేయలేం, కానీ ఏదైనా అడుగు ఇస్తా, కానీ ఏడవబాకు. బా, దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. మనం ఏడిస్తే ఆయన ఊరుకోడు. నా అనుభవంలో నా కళ్ళ మీద ఒక్క చుక్క నీరు వచ్చిన ఆయన ఊరుకోడు. ఒక్క చుక్క నీరు వచ్చి ప్రార్థన చేసిన ఏ ప్రార్థన వ్యర్థం కాల. ఒక్క డ్రాప్, నాకు నీళ్లు రావు. నాన్నగారు చనిపోయినప్పుడు కూడా నీళ్ళు రాలేదు. ఒక్క చుక్క కన్నీటితో నేను ప్రార్థన చేసిన ఏ అంశం నన్ను విడిచిపెట్టలేదు. మన దేవుడు మన సృష్టికర్త. ఆయన మన కన్నీళ్లను చూసి తట్టుకోలేడు. ఆయన లాజర్ని, చనిపోయిన లాజర్ని లేపగలడు. ఆయనకు ఆ విషయం తెలుసుకోడా. కానీ మరియ ఏడుస్తుంటే, మార్త ఏడుస్తుంటే బైబిల్ ఏం చెప్తుంది? యేసు కన్నీళ్ళు విడిచాను. ఎందుకు కన్నీళ్ళు విడవాలి? ఆయనకి ఏమైనా చేతగాక విడిచాడా? ఆయన ఏమన్నా లేపలేనే, లాజర్ని లేపలేనే అని విడిచాడా? ఈ మరియా మాత్రలకు సహాయం చేయలేకపోతున్నానే అని ఏడ్చాడా? ఆయన ఏడవటానికి కారణం ఏంటంటే that's is love. అది ఆయన ప్రేమ. తన బిడ్డ ఏడుస్తుంటే తను చూడలేకపోయాడు. కొన్నిసార్లు మనం కొట్టినందుకు ఏడం. మన పిల్లలు ఏడుస్తుంటే మన పిల్లలు ఏడుస్తుంటే మనం ఏడుస్తాం, ఏడవబాకురా అని ఏడుస్తాం. ఏడవబాకురా, నువ్వు ఏడిస్తే చూడలేకపోతున్నాను రా. నేను ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాను. చాలా మంచి ధనవంతురాలు, తన కుమారుని పెట్టుకొని వస్తూ ఉంది. గుంటూరు నుంచి వస్తుంది వస్తుంది వాడేదో కొంచెం కడుపు నొప్పిని బాధపడుతున్నాడు. వాడిని సముదాయిస్తుంది, వాడిని సముదాయిస్తుంది, వాడిని సముదాయిస్తుంది, వచ్చుకోమని చెప్తుంది, ఏం కావాలో అడుగుతుంది. వాడేమో ఏడుస్తూ ఉన్నాడు, వాడేమో నొప్పి అంటున్నాడు. ఆమె గుంటూరు నుంచి ఈ దాదాపుగా దొనకొండొచ్చే వరకు ఆ పబ్లిక్లో తన బాధని అణుచుకుంటూ ఉంది, అణుచుకుంటూ ఉంది, పిల్లడు సముదాయిస్తూ ఉంది. చివరికి ఆమె అణుచుకోలేక బ్లాస్టర్ అయిపోయి దొనకొండ వచ్చినాక ఆమె పెద్దగా ఏడ్చేసింది ట్రైన్లో. పెద్దగా ఏడ్చి ఆ బాబును పట్టుకొని నేనేం చేయగలనురా అని ఏడ్చింది. అప్పుడు ఆ ప్రక్కనున్న వాళ్ళు, మార్కాపురంలో హాస్పిటల్ ఉంటుందమ్మా, వెంటనే ట్రైను ఆగిద్ది, దిగేసి ముందు హాస్పిటల్కి వెళ్ళు, ఆమె కర్నూలు ఎక్కడికి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళు, ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత వెళ్ళొచ్చు అని చెప్పారు. సో అంటే తల్లి తల్లి తట్టుకోలేకపోయింది. ఏసై అంటాడు, మీరు చెడ్డ తల్లిదండ్రులు అయ్యి మీకు ఎంత ప్రేమలు ఉన్నాయే, మరి పరలోకమందున్న మీ మంచి తండ్రిని నాకెంత ప్రేమ ఉంటుంది, నేనెంత ప్రేమిస్తున్నాను. దేవుని బిడ్డ, నువ్వు ఏడవటం నీ తల్లి చూడకపోవచ్చు, తండ్రి చూడకపోవచ్చు, భర్త చూడకపోవచ్చు, భార్య చూడకపోవచ్చు, పిల్లలు చూడకపోవచ్చు.
నీ దుఃఖము నీ గదిలోనే ఉండొచ్చు, నీ గుండెలోనే ఉండొచ్చు, కానీ నీ కళ్ళల్లో గూడు కట్టుకున్న కన్నీళ్లను ఎవరు చూడగలరు? నీ సృష్టికర్త చూస్తాడు. నువ్వు ఏడిస్తే ఊరుకోడు. నువ్వు ఏడవటానికి సంతోషం కాదు, నేను ఏడవటానికి సంతోషం కాదు. ఆయన మన ఆనందాన్ని చూసి ఆనందించేవాడు. ఆయన మన యొక్క ఆరోగ్యాన్ని లేకపోతే మన యొక్క సౌఖ్యాన్ని, సంతోషాన్ని చూచే దేవుడు. అటువంటి దేవుడు, our God is the God of creator. ఆయన మనల్ని సృష్టించిన వాడు. అందుకు ఆయన నమ్ముకోవాలి. ఆ దేవుడి దగ్గరికి, ఈ ఈ నిజ దేవుడి దగ్గరికి అందుకు రండి. ఇక్కడ కూర్చున్న మీరు కానీ, లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలు కానీ, రకరకాల విధాలుగా దేవుని సువార్త వింటున్న ఓ ప్రపంచంలో ఉన్న దేవుని బిడ్డలారా, సర్వ మానవాళి ఒక సత్యం తెలుసుకోండి. మీ దేవుడు మీ సృష్టికర్త. ఆయన దగ్గరికి రండి. ఆయన నీ ప్రతి బాష్ప బిందువును తుడిచివేయగలడు.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము.